హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఒక వెరైటీ వంటకం అయితే చేశాను. అదైతే ప్రయోగం అనే చెప్పాలి. ఎందుకంటే మొన్న నేను యూట్యూబ్ చూస్తుంటే ఒక వీడియో అయితే చూశానండి, చాలా బాగా నచ్చింది. ఇంకేముంది, ఈరోజు టిఫిన్కి ఏం నానబెట్టలేదు, ఉప్మా కూడా ఇంట్లో లేదండి టైంకి. సో నాకు వెంటనే ఈ వీడియో అయితే గుర్తొచ్చిందండి. గోధుమ పిండితో పరాటాలు అయితే చేద్దామని స్టార్ట్ చేశాను. అదేంటోనండి, నేనేదన్నా చూస్తే లేకుంటే చేస్తే ఆటమూటైనా మంచిదే, జల్దీ చేసేయాలి అనే ఉద్దేశంతో అయితే చేస్తాను. నేను చూసిన వీడియోలో ఏంటంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు అయితే. నేనైతే పెద్ద పెద్దగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఏదో ఒకటి చేసే చూద్దామని హడావిడిగా అయితే మా ఆయన డ్యూటీ నుండి వచ్చేసరికి అయితే చేశాను. మళ్ళీ ఏం ప్రయోగం చేస్తున్నావని అంటూనే ఇంట్లోకి వచ్చాడు మా ఆయన. మనం అవన్నీ పట్టించుకుంటామా, లైట్ తీసుకున్నాను. మా ఆయన ఫ్రెష్ అప్ అయ్యాక నేను చేసింది తినమన్నా. ఒకే ఒక ముక్క తిని నా నోరంతా ఖరాబ్ చేశావు అన్నాడు. నేను చేసింది ఎప్పుడు మెచ్చుకుంటావు కనుక అని నేనైతే కొంచెం టేస్ట్ చూశాను. అంత వరస్ట్గా ఏం లేదండి, ఉప్పు కలవలేదంతే. ఏ మాటకి ఆ మాట, టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది, అంత బాగాలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసినట్లయితే రాలేదు, ఏమో నాకే చేయరాలేదేమో. అంటే నేను చూసిన వీడియోలో అయితే చాట్ మసాలా వేయాలని ఉంది, చాట్ మసాలా అయితే ఒకటి స్కిప్ అయిపోయింది అంతే. మిగతావన్నీ సేమ్ వేసి సేమ్ ప్రాసెస్ అయితే చేశానండి. ఏమో ఇదండి ఇవాల్టి ముచ్చట. ఇంత కష్టపడి చేశాను కదా, నా వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ వేసి వెళ్ళిపోవచ్చు కదా. Thank you. Okay bye, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.